అమెరికా సహా చాలా దేశాల్లో బంగారాన్ని ట్రాయ్ ఔన్స్ అనే కొలమానంతో కొలుస్తారు. ఒక ట్రాయ్ ఔన్స్ ముప్పై ఒకటి పాయింట్ నూట మూడు గ్రాములకు సమానం. అంతర్జాతీయ మార్కెట్లలో బంగారం ఎక్కువగా ఈ ట్రాయ్ ఔన్స్ కడ్డీల కింద అమ్ముతారు. ఇక బంగారం కొలతలపై తెలుగు ప్రజల్లో కొంత గందరగోళం ఉంది. తులం, కాసు, సవర, గ్రాము ఈ నాలుగు పదాలు ప్రధానంగా వినిపిస్తాయి. పూర్వం నుంచి ఉన్న సంప్రదాయ కొలమానం తులం. దీన్నే తొల అని కూడా అంటారు. తులం అంటే వాస్తవానికి పదకొండు పాయింట్ ఏడు గ్రాములు. అయితే లెక్కలు వేయడానికి సులభమని ఇప్పుడు పది గ్రాములనే తులంగా వ్యవహరిస్తున్నారు. అయితే ఇప్పటికే ఇంగ్లండ్లోని తులం అంటే పదకొండు పాయింట్ ఏడు గ్రాములే. అక్కడ పది తులాలు అంటే నూట పదిహేడు గ్రాములు అన్నమాట. పాకిస్తాన్, నేపాల్ వంటి చోట్ల కూడా ఈ తులం కొలత ఉంది. ఇక కాసు, సవర అనేది దక్షిణ భారతదేశంలో ఎక్కువగా ఉండే కొలత. వాస్తవానికి దీని విలువ ఏడు పాయింట్ తొంభై ఎనిమిది గ్రాములు. గందరగోళం లేకుండా ఉండటానికి ఎనిమిది గ్రాముల కింద రౌండ్ ఫిగర్ చేశారు. బ్రిటిష్ వారు విడుదల చేసే ఎనిమిది గ్రాముల బంగారు నాణాన్నే సావరీన్ గోల్డ్ కాయిన్ అంటారు. సరిగ్గా ఆ నాణెం బరువుతో సమానమైన బంగారంగా ఈ కొలత వాడకంలోకి వచ్చింది. సావరిన్ అనే ఇంగ్లీష్ పదం సవర అనే భారతీయ పదంగా రూపాంతరం చెందింది. అలాగే బ్రిటిష్ వారి కాసుతో సమానమైన బరువు కలిగిన బంగారం కాబట్టి కాసు అనేది వాడకంలోకి వచ్చాయి. రెండు పదాలకు అర్థం ఒకటే, ఎనిమిది గ్రాములు. తులంతో పాటు వీస, పరక, పాతిక, అడ్డిగ, బోడెత్తు, చుక్కెత్తు, గురిజ, అణ, మణుగు ఇలా చాలా ప్రాచీన భారతీయ కొలతలు ఉన్నాయి. అవి ఇప్పుడు వాడకంలో లేవు.